ఉదయం bjp సభ్యురాలు ప్రమాణ స్వీకారం, సాయంత్రం Telugu Desam పార్టీ సభ్యుల ప్రమాణ స్వీకారం, మరో 2 రోజుల తర్వాత జనసేన ప్రమాణ స్వీకారం. శ్రీకాళహస్తిలో ఎందుకు ఇలా జరుగుతోంది? అధిష్టానం ఎందుకు వివాదాలపై చర్యలు చేపట్టడం లేదు? ఏమిటో అది చూద్దాం రండి. శ్రీకాళహస్తిలో దేవస్థానం పాలక మండలి చైర్మన్ పదవి జనసేనకు కేటాయించినప్పటి నుండి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. నిన్న ఉదయం bjp కి సంబంధించిన సభ్యురాలు కోలా విశాలాక్షి ఉదయం 7 గంటలకు హడావిడిగా ప్రమాణ స్వీకారం చేశారు. మొదటిగా వీరి చేత ఈవో బాపిరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. bjp సభ్యురాలు ప్రమాణ స్వీకారం చేయడంతో అందరికీ గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. సాయంత్రానికి Telugu Desam పార్టీకి సంబంధించిన సభ్యులను ప్రమాణ స్వీకారం చేయాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆదేశించడంతో అందరూ సాయంత్రానికి చేరుకుని tirupati జిల్లా పార్టీ అధ్యక్షుడు Narasimha Yadav, MLA Sudheer Reddy, BJP incharge Kola Anand సమక్షంలో టీడీపీ పార్టీ తరపున నియమితులైన సభ్యులు గోపి, లక్ష్మమ్మ, గుర్రప్ప శెట్టి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ గందరగోళంపై ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి బోర్డు సభ్యులు కూటమిలో అందరూ కలిసే ఉన్నామని, వారి వారి పేరును బట్టి లగ్నాలు మారాయని, అందువల్ల కొందరు ఉదయం కొందరు సాయంత్రం చేయడం జరుగుతోందని, ఆదివారం 26వ తేదీన జనసేన వాళ్ళు చేస్తారని, తాను మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొంటామని, తమ మధ్య ఎటువంటి విభేదాలు లేవని చెప్పారు. ఈ విషయాన్ని మీడియా ప్రతినిధులు అర్థం చేసుకోవాలని తెలిపారు. సాధారణంగా పాలక మండలి ప్రమాణ స్వీకారం అంటే సభ్యులుగా నియామకం అయినటువంటి అందరూ ఒకచోట కూర్చొని చర్చించుకొని మొదటిగా ఆలయ అధికారుల చేత ప్రమాణ స్వీకారం, ఆ తరువాత చైర్మన్ను ఎన్నుకుంటారు. ఇది శ్రీకాళహస్తిలో జరిగే సాంప్రదాయం. సభ్యులు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు చైర్మన్ అభ్యర్థి సభ్యులతో పాటు ప్రమాణ స్వీకారంలో పాల్గొంటారు. ఇలా ఎవరికి వారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే అర్థం కాని పరిస్థితులలో అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ప్రమాణ స్వీకారం ఉంది. దీంట్లో కూడా అటు ఇటు అపోహల్లాగా ఏదో రాస్తా ఉన్నారు. ఈరోజు చదివినాను వేరే పేపర్లో. దాంట్లో ఏంటంటే అండి, ఇప్పుడు ఏ తిథి ప్రకారం ఎవరు జన్మదిన తిథి ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఈరోజు పొద్దున కోలానంద్ గారి వైఫ్ వాళ్ళకి ఇచ్చారు. ఆవిడ కూడా పొద్దున ఈరోజు పొద్దున 7, నేను కూడా వెళ్ళాను, 7:15కి, 7:20, 7:28 చేసింది. ఈరోజు సాయంత్రము 5:30 నుంచి 6 మధ్యలో వీళ్ళు చేస్తే బాగుందని చెప్పారు. ఎల్లుండు కొట్టేసాయి వాళ్ళ టీము వాళ్ళకి ఆ రోజు చేస్తే బాగుంటున్నారు. కానీ ఇంకో క్లారిటీ ఇస్తాను, దీంట్లో అందరం కలిసే ఇదంతా అయిన తర్వాత మళ్ళా 26వ తేదీ అందరం కలుస్తాం అక్కడ.
మేము మరి దాని గురించి కూడా మీరు రాజకీయం దయచేసి చేయొద్దండి. అందరం కూడా కూటమి అందరం కూడా 26వ తేదీ పొద్దున 10 గంటలకి మరి స్వామివారి సన్నిధిలో మరి మనోహర్ గారు కూడా మంత్రివర్యులు మనోహర్ అన్న కూడా రాబోతున్నారు. వాళ్ళందరూ కూడా పెట్టి అందరం చేసుకుంటాం. దాంట్లో మళ్ళీ ఏదో కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి అవి ఇవన్నీ దయచేసి అవన్నీ న్యూసెన్స్ రాయద్దండి దయచేసి. సో అది విషయం.